హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల గురించిన తాజా సమాచారం తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేదానికి ప్రయత్నం చేయండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇక ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే జూన్ నెలలో మనకు పేమెంట్ జరగవలసిన పెండింగ్ వివరాల విషయానికి వచ్చినట్లయితే మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లు, జీపీఎఫ్ లోన్లు, ఎస్ఎల్స్, టీఏ బిల్స్, అలాగే ఏపీజీఎల్ఐ లోన్స్. సో ఇప్పటి వరకు మనకైతే వీటిలో జమ అయినాయండి. అంటే ఈ మంత్ జూన్ నెలలో జమ కాలేదు కానీ సో ఈ ఇయర్లో అయితే జమ అయ్యాయి. కొన్ని మెడికల్ బిల్స్, జీపీఎఫ్ లోన్స్, కొన్ని ఎస్ఎల్స్, కొన్ని టీఎల్స్, కొన్ని ఏపీజీఎల్ఐలు అన్నీ కొన్ని కొన్ని జరిగాయండి. సో ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో పెద్దగా జరగలేదు. గత ప్రభుత్వం ఏదైతే ఐదు వేల ఐదు వందల కోట్లు పేమెంట్ చేస్తా అని చెప్పిందో మార్చి ముప్పై ఒకటి లోపల, ఆ మార్చి ముప్పై ఒకటి ఆ సమయానికి అయితే కొన్ని బిల్లులు అయితే పేమెంట్ చేసింది. కానీ మనకు అందరికి ఎవరికి కూడా పూర్తి స్థాయిలో జమ కాలేదు. ఇచ్చిన హామీ కూడా అప్పుడు నెరవేరలేదని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా పెన్షనర్స్ సంబంధించి మెడికల్ బిల్లులు తప్ప పెన్షనర్స్కి అయితే ఎటువంటి డిఆర్ కానీ ఏమీ కానీ జమ కాలేదండి. వాళ్ళకి సంబంధించిన బెనిఫిట్స్ కూడా. సో చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు పెన్షన్ ఈ పెండింగ్ బిల్లులు ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతాయా అని. గత ప్రభుత్వంలో ఐదేళ్ల కాలం పాటు కూడా ఎదురు చూసిన నేపథ్యం అయితే అప్పుడు చోటు చేసుకునిందండి. సో ఇటీవల మనం చూసుకున్నట్లయితే మెడికల్ రియంబర్స్మెంట్ నాన్ రెఫరల్ హాస్పిటల్స్లో వైద్యం చేసుకుని ట్రస్ట్ నుంచి మంజూరు ఉత్తర్వులు పొందిన తర్వాత వాటిని యథావిధిగా సబ్ ట్రెజరీ ఆఫీస్లో క్లెయిమ్ చేసుకున్నందున అవి తిరస్కరించబడుతున్నాయి. నాన్ రెఫరల్ హాస్పిటల్స్లో వైద్యం చేయించుకున్న సందర్భాల్లో బిల్లులు మరియు ఉత్తర్వులు అన్నీ కూడా ఒరిజినల్ కాపీలు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారికి మాన్యువల్గా పంపించి ప్రభుత్వ రిలాక్సేషన్ కొరకు పంపిన తదుపరి ప్రభుత్వం నుంచి రిలాక్సేషన్ అయితే వచ్చిన తర్వాత మాత్రమే బిల్లులు క్లెయిమ్ చేసుకోవాలని ఉత్తర్వులు విడుదల చేసిన commissioner of school education. So ఇది ఒక నోటిఫికేషన్ అండి. అంటే ఏ విధంగా మెడికల్ బిల్స్ అప్లై చేసుకోవాలో కొత్తగా వీళ్ళు సవరించిన రూల్స్ ప్రకారం ఈ విధంగా మెడికల్ రియంబర్స్మెంట్ నాన్ రెఫరల్ హాస్పిటల్లో అయితే వైద్యం చేయించుకున్నట్లయితే అవి తిరస్కరించబడుతున్నాయి. నాన్ రెఫరల్లో వైద్యం చేసుకున్న సందర్భంలో బిల్లులు మరియు ఉత్తర్వులు ఒరిజినల్ కాపీలు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారికి మాన్యువల్గా పంపిస్తే మాత్రమే అవి అప్రూవ్ అవుతున్నాయంట. సో ఆ ప్రాసెస్ అయితే సో ఇది ఇప్పుడు నడుస్తుందండి. ఇక పెండింగ్ బిల్లు చెల్లింపులు జరిగేదానికి అవకాశం ఏమైనా ఉందా అంటే ఉద్యోగులకు సంబంధించి క్యాబినెట్ భేటీ అయితే జరగాల్సిందండి. సో అందులో భాగంగా వారు తీసుకునే నిర్ణయంలో అయితే మనకు ఖచ్చితంగా పెండింగ్ బిల్లు అయితే జమ అయ్యే అవకాశం ఉంది. అలాగే మనకు పవన్ కళ్యాణ్ గారు మరియు చంద్రబాబు గారు హామీ ఇచ్చి ఉన్నారండి. ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మేము సానుకూలకంగానే స్పందిస్తాము. సో వారికి సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నా ఓపికగా వింటాము. అన్నీ తీర్చ ఒకేసారి తీర్చలేము కానీ విడతల వారీగా కానీ సో విధంగా చెల్లించేదానికి అయితే ప్రయత్నం చేస్తాము అని అయితే ఉన్నారు. గత ప్రభుత్వంలో నష్టపోయిన ఉద్యోగులందరికీ కూడా ఈ ప్రభుత్వంలో మేలు చేకూరాలని అయితే ఆశిద్దాము. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. తొందరలోనే మనకైతే పెండింగ్ బిల్లులు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. Thank you for watching this video.